Thummala Nageswara Rao Khammam జిల్లాలో తిరుగులేని నాయకుడు. ఉమ్మడి ఖమ్మం జిల్లా రాజకీయాల్లో ఆయనకు ఎంతో ప్రత్యేకమైన పేరు ఉంది. కమ్యూనిస్టుల కోటలో సైకిల్ పార్టీని ముందుండి నడిపించిన కీలక నేత. మూడు దశాబ్దాలు తెలుగుదేశం పార్టీని ముందుండి నడిపించిన సైనికుడు. తుమ్మల పొలిటికల్ స్కూల్ నుంచి సుమారు పది మంది వరకు నాయకులు వచ్చారు. ఎందరికో రాజకీయ ఓనమాలు దిద్దించిన రాజకీయ గురువు తుమ్మల నాగేశ్వరరావు. ముప్పై ఏళ్ల సైకిల్ పార్టీ సేవ తర్వాత కారు పార్టీలో చేరారు తుమ్మల. తన కుటుంబానికి ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకపోయినా రాజకీయాల్లోకి వచ్చి ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర మంత్రిగా చేసి ప్రజల మన్ననలు పొందారు. ఖమ్మం జిల్లానే తన నియోజకవర్గంగా రాజకీయ కంచుకోటగా మార్చుకుని రాజకీయాల్లో తిరుగులేదని నిరూపించుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించి సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్లో వ్యవసాయ శాఖ మంత్రి అయ్యారు. మరి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. ఖమ్మం జిల్లా దమ్మపేట మండలం గండుగులపల్లిలో పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ పదిహేనున తుమ్మల నాగేశ్వరరావు జన్మించారు. ఆయన తండ్రి పేరు లక్ష్మయ్య, తల్లి పేరు మాణిక్యమ్మ. తుమ్మల నాగేశ్వరరావు గారికి ఇద్దరు సోదరులు, ఇద్దరు సోదరిమణులు. ఆయన తన స్వగ్రామం గండుగులపల్లిలోనే ఐదో తరగతి వరకు చదువుకున్నారు. పదో తరగతి కృష్ణపురంలో చదువుకున్నారు. ఆయన చిన్నతనంలోనే తండ్రి మరణించారు. వారి పెద్దనాన్న మండల రాజకీయాల్లో ఎంతో పేరు పొందారు. ఆయన చూసి రాజకీయంగా ఎదగాలని అనుకున్నారు తుమ్మల. చిన్నతనం నుంచి ప్రశ్నించే తత్వం, వ్యవసాయంపై ఆయనకు ఎంతో ఆసక్తి ఉండేది. ఇంటర్ కొత్తగూడెంలో చదువుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో హైదరాబాద్ రామచంద్ర కామర్స్ కాలేజీలో బీకాం పూర్తి చేశారు. విద్యార్థి రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించారు. బీకాం పూర్తయిన తర్వాత ఎక్కడా ఉద్యోగం చేయకుండా తమకు ఉన్న పొలంలో వ్యవసాయం చేసుకునేవారు. అప్పట్లో ఆయన ప్రభుత్వ ఉద్యోగాల కోసం రాత పరీక్షలు రాసేవారు. ఇలా ప్రిపేర్ అయ్యేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఆ సమయంలో అప్పటి పెత్తందారులని ప్రశ్నించేవారు. ముఖ్యంగా సమితి ఎన్నికలు వచ్చిన సమయంలో వీరి గ్రూప్ అందరూ కలిసి ఓ ఇండిపెండెంట్ అభ్యర్థిని నిలబెట్టి ఆయన్ని దగ్గరుండి గెలిపించుకున్నారు. ఇలా తుమ్మల మండల నాయకుడిగా పేరు సంపాదించుకున్నారు. తనకు రాజకీయంగా అలాగే వ్యక్తిత్వంలో ఎంతో ఇష్టమైన ఎన్టీఆర్ రాజకీయ పార్టీ పెట్టడంతో ఎంతో ఆనందపడ్డారు తుమ్మల. ఆయన పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చారు నాగేశ్వరరావు. పంతొమ్మిది వందల ఎనభై రెండు సెప్టెంబర్ నెలలో చర్ల మండలం ఏటుపాక గ్రామంలో ఓ కార్యక్రమంలో తెలుగుదేశం వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు పాల్గొన్నారు. ఆయన సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరి సభ్యత్వం తీసుకున్నారు. మండలం నుంచి నియోజకవర్గంలో ఈ సమయంలో ఎంతో పేరు పొందారు. ప్రజల్లో నిత్యం ఉండేవారు తుమ్మల. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో సత్తుపల్లి నుంచి తుమ్మల టీడీపీ తరపున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో జలగం ప్రసాదరావు కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి గెలుపొందారు. అయితే ఓటమి పాలైన తుమ్మల మాత్రం తెలుగుదేశంలో చాలా చురుకుగా పాల్గొనేవారు. ఈ ఎన్నికల్లో ఎన్టీఆర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నియోజకవర్గంలో ముందుండి పార్టీని నడిపించారు.
ఎన్టీ రామారావు తుమ్మల పనితీరుని ఎంతో ప్రశంసించేవారు. తర్వాత ఏడాదిన్నరకే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మధ్యంతర ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో ఎన్టీఆర్ పిలిచి మరోసారి తుమ్మల నాగేశ్వరరావుకి టికెట్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. ఇలా తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. వెనువెంటనే తుమ్మల నాగేశ్వరరావుకి ఎన్టీఆర్ క్యాబినెట్లో అవకాశం కల్పించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది వరకు ఎన్టీఆర్ మంత్రివర్గంలో చిన్ననీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేశారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి. ఈ సమయంలో పోటీ చేశారు. కానీ తుమ్మల ఓటమి పాలయ్యారు. జలగం ప్రసాదరావు ఎన్నికల్లో గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో మళ్లీ సత్తుపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో తుమ్మల విజయం సాధించారు. రెండోసారి ఎమ్మెల్యే అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు ఎన్టీఆర్ చంద్రబాబుల మంత్రివర్గంలో చిన్ననీటి పారుదల, ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేశారు. తొంభై తొమ్మిది ఎన్నికల్లో మళ్లీ సత్తుపల్లి నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో తుమ్మల గెలుపొందారు. మూడోసారి ఎమ్మెల్యే అయ్యారు. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు మంత్రివర్గంలో భారీ నీటిపారుదల, రోడ్లు, భవనాల శాఖల మంత్రిగా పనిచేశారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో సత్తుపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు తుమ్మల. అయితే జలగం వెంకట్రావు ఇక్కడ గెలుపొందారు. తుమ్మల ఓటమి పాలయ్యారు. ఓటమి పాలైనా ఆయన పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు. ఈ సమయంలో చంద్రబాబు ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా చేశారు ఆయన్ను. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో సత్తుపల్లి నియోజకవర్గం రిజర్వ్ అయింది. దీంతో ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి మరోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఖమ్మం నుంచి పోటీ చేశారు. కానీ ఆయన ఓటమి పాలయ్యారు. ఇక్కడ మంత్రిగా చేసినటువంటి పువ్వాడ అజయ్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి ఉనికి లేదని భావించారు. మిగిలిన నాయకుల్లా పార్టీపై, అధినేత చంద్రబాబుపై ఎలాంటి విమర్శలు చేయకుండానే గౌరవప్రదంగా రెండు వేల పద్నాలుగు ఆగస్టు ముప్పైన టీడీపీకి రాజీనామా చేశారు తుమ్మల. అయితే కేసీఆర్ తుమ్మల నాగేశ్వరరావుని టీఆర్ఎస్ పార్టీలో చేరాలని ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఆయన ఆహ్వానం మేరకు రెండు వేల పదిహేనులో టీఆర్ఎస్లో చేరారు. పార్టీలో చేరిన తుమ్మల నాగేశ్వరరావుకి కేసీఆర్ ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. అంతేకాదు, కేసీఆర్ మంత్రివర్గంలో ఆయన ఆర్అండ్బి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఇలా కొనసాగుతున్న సమయంలో రెండు వేల పదహారులో రామరెడ్డి వెంకటరెడ్డి మరణం నేపథ్యంలో అక్కడ ఖాళీ అయిన పాలేరు స్థానంలో టీఆర్ఎస్ పార్టీ తరపున తుమ్మల నాగేశ్వరరావు పోటీ చేశారు. రామరెడ్డి వెంకటరెడ్డి భార్య రామరెడ్డి సుచరితారెడ్డి మీద ఆయన ఘన విజయం సాధించారు. రెండు వేల పద్దెనిమిదిలో ముందస్తు ఎన్నికలు వచ్చాయి. ఈ సమయంలో కేసీఆర్ పాలేరు నియోజకవర్గ టికెట్ తుమ్మల నాగేశ్వరరావుకే ఇచ్చారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి కందాల ఉపేందర్ రెడ్డి ఇక్కడ గెలుపొందారు. తుమ్మల నాగేశ్వరరావు ఈ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. కందాల ఉపేందర్ రెడ్డి కొద్ది నెలలకే బీఆర్ఎస్లో చేరిపోయారు. ఈ ఎన్నికల్లో ఎవరికి టికెట్ వస్తుందనే ఆలోచన అందరికీ కలిగింది. తుమ్మల సీనియర్ కనుక ఆయనకే టికెట్ వస్తుందని అందరూ అనుకున్నారు. పాలేరులో ఉపేందర్ రెడ్డి బీఆర్ఎస్లో చేరిన తర్వాత ఆయన వర్గానికి ఇటు తుమ్మల వర్గానికి మధ్య ఆధిపత్య పోరు కూడా నడిచింది కొంతకాలం. పాలేరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కందాల ఉపేందర్ రెడ్డికే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో టికెట్ కేటాయించారు కేసీఆర్. టికెట్పై ఎన్నో ఆశలు పెట్టుకున్న తుమ్మలకు నిరాశ ఎదురైంది. టికెట్ రాకపోవడంతో భారీ ర్యాలీగా ఖమ్మం చేరుకున్నారు. ఈ సమయంలో తన గ్రామానికి వచ్చిన తుమ్మల నియోజకవర్గంలో అనుచరులు కేడర్తో మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల్లో తప్పకుండా పోటీ చేస్తానని స్పష్టం చేశారప్పుడు. తనను తప్పించామంటూ కొందరు ఆనందం పొందుతున్నారని విమర్శలు చేశారు. జిల్లా ప్రజల కోసం, వారి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం కోసం ఎన్నికల బరిలో ఉంటానని స్పష్టం చేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు పాదాభివందనాలు. నాకు సుదీర్ఘ రాజకీయ అవకాశాలు ఇచ్చారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరు నా వెంటే ఉన్నారు. ఈ రాజకీయ అనుబంధాన్ని తెంచుకోవాలని అనుకున్నా, కానీ మీ అభిమానం చూసిన తర్వాత రాజకీయాల్లో ఉండాలని అనుకుంటున్నానంటూ తుమ్మల అభిమానులతో చెప్పారు. గోదావరి జలాలతో జిల్లా ప్రజల పాదాలు కడిగిన తర్వాతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని తుమ్మల ఆనాడు వెల్లడించారు. పాలేరు, వైరా, లంకాసాగర్, బేతుపల్లి ప్రాజెక్టులతో పాటు ఉభయ జిల్లాల్లోని అన్ని రిజర్వాయర్లకు నీళ్లు నింపి మీ వద్ద సెలవు తీసుకుంటానని, అలంకారం, అధికారం, అహంకారం, అనుభవం కోసం తనకు పదవి అవసరం లేదన్నారు. కార్యకర్తలు అభిమానం, సపోర్ట్ వల్లే ఇంకా రాజకీయాల్లో ఉన్నానని, తన రాజకీయ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉందని ఆనాడు తెలియజేశారు తుమ్మల. ఇక ఆయన పొలిటికల్ కామెంట్లతో ఇటు బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా ఆయన్ని తమ పార్టీలో చేరాలని కోరాయి. అయితే ఆయన కాంగ్రెస్ పార్టీలో చివరకు చేరారు. తుమ్మల నాగేశ్వరరావు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పద్నాలుగున బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తూ ముఖ్యమంత్రి కేసీఆర్కు రాజీనామా లేఖను కూడా పంపించారు. హైదరాబాద్ వేదికగా హైదరాబాద్లోని తాజ్ కృష్ణాలో జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పాల్గొనేందుకు వచ్చిన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు తుమ్మల. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రకటించిన రెండో జాబితాలో ఖమ్మం అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చింది. ఖమ్మం నుంచి పువ్వాడ అజయ్ కుమార్ బీఆర్ఎస్ తరపున పోటీ చేస్తే కాంగ్రెస్ తరపున తుమ్మల నాగేశ్వరరావు పోటీ చేశారు. నలభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఒక్క ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు తుమ్మల నాగేశ్వరరావు. అంతేకాదు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఈ సమయంలో తుమ్మల నాగేశ్వరరావు గారికి సీనియారిటీ బట్టి వ్యవసాయ శాఖ మంత్రిగా అవకాశం కల్పించారు. ఇక వారి కుటుంబం గురించి చూస్తే నాగేశ్వరరావు గారికి వివాహం భ్రమరాంబ గారితో జరిగింది. వీరికి కుమారుడు యుగంధర్, ఇద్దరు కుమార్తెలు చంద్రిక, డాక్టర్ జగన్మోహిని. మొత్తం అందరికీ వివాహాలు అయ్యాయి. ఓటమితో తన రాజకీయాలు మొదలుపెట్టి విజయాలు తన చిరునామాగా మార్చుకున్న నేత తుమ్మల. ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. పక్కా ప్రజానాయకుడిగా ఎంతో గుర్తింపు ఉంది. ప్రాజెక్టులపై, సాగునీరు, తాగునీటి అంశాలపై ఎంతో మంచి విషయ పరిజ్ఞానం ఉన్న నాయకుడు. ఆయన సమాజ సేవలో కూడా ఎప్పుడూ ముందు ఉంటారు. తన నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఒక్క తన నియోజకవర్గమే కాదు, జిల్లా అంతా ఆయనకు అనుచరగణం ఉంది. తుమ్మల నాగేశ్వరరావు అంటే ఎంతో ప్రత్యేకమైన అభిమానం ఉంది. తుమ్మల నాగేశ్వరరావు గారు రాజకీయంగా ప్రజాసేవలో మరింత ముందుకు సాగాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.